హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఆలు మసాలా కర్రీ చేశానండి. చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే మిక్సీ జార్లో 1 ఇంచ్ అల్లం, 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి, 2 స్పూన్లు ధనియాలు, కొంచెం చెక్క మొగ్గ వేసుకోవాలి. లవంగాలు చెక్క అంటాం కదా అవి, 10 జీడిపప్పులు, అలాగే 2 స్పూన్లు నువ్వులు. నువ్వులు వద్దనుకున్న వాళ్ళు గసాలు వేసుకోవచ్చు. ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాక అందులోనే పెరుగు కూడా తీసుకున్నానండి. నేనైతే పుల్ల పెరుగు తీసుకున్నాను. పులుపు వద్దనుకున్న వాళ్ళు ఫ్రెష్ పెరుగు కూడా తీసుకోవచ్చు. ఇది కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకొని మెత్తగా చేసుకున్నాక ఆ పేస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. అలాగే 2 పెద్ద ఆలు కూడా కట్ చేసి ముక్కలుగా చేసుకొని చెక్కు తీసుకొని నీళ్ళల్లో వేసుకున్నానండి, లేదంటే కలర్ మారుతుంది కదా అందువల్ల. అలాగే 2 పెద్ద ఆనియన్లు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 3-4 టమాటాలు కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా ముందు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నామంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది. ఇప్పుడు ముందుగా బాండ్లు అయితే పెట్టేసుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో కొద్దిగా జీలకర్ర వేసుకొని ఆ తర్వాత ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా అవి వేసుకొని కలర్ మారేదాకా వాడ్చుకోవాలండి. కొద్దిగా కలర్ మారాక మనం టమాటా పేస్ట్ కూడా వేసుకొని టమాటా పేస్ట్ కూడా చిక్కపడేదాకా మగ్గనిచ్చుకోవాలి. ఈ టమాటా పేస్ట్ కూడా బాగా మగ్గి దగ్గర పడినప్పుడు మనం మసాలా పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదా, పెరుగు అవన్నీ వేసి ఆ మిక్సీలో వేసుకుంది కూడా ఇప్పుడు ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇది కూడా మసాలా కూడా మనం అల్లం వెల్లుల్లి అన్నీ వేసాం కదా, ఆ పచ్చి వాసన పోయే వరకు మగ్గనిచ్చుకోవాలి. అందులోనే ఎక్కువసేపు అయితే వాడ్చుకోకండి, ఆలు ఉడకాలి కదా. ఒక 2 నిమిషాలు వాడ్చుకున్నాక ఆలు ముక్కలు కూడా అన్నీ అందులో వేసేసుకొని ఇప్పుడైతే తగినంత సాల్టు, కారం వేసుకున్నానండి. నేనైతే ఇప్పుడు మిరప్పొడి వేసుకుంటున్నాను. మీరు మిక్సీ పట్టేటప్పుడే జీడిపప్పులు అవన్నీ వేసాం కదా, అప్పుడు 2 పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అందులో కారం ఏం వేయలేదు, ఇప్పుడే ఒకేసారి కారం వేసుకుంటున్నాను. తగినంత సాల్టు, అలాగే మీ రుచికి తగ్గట్టు కారం కూడా వేసుకునేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు మగ్గనిచ్చుకోవచ్చండి. అవసరమైతే మధ్యలో కలుపుకుంటుండండి. ఆలు అయితే మనకు తొందరగానే ఉడికిపోతుంది. ఆలు ఉడికిందా లేదా అని ఒక్కసారి టెస్ట్ చేసుకొని కొంచెం కర్రీ చిక్కపడ్డాక చివర్లో కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని కలుపుకొని ఒక్కసారి అయితే మనకు ఉప్పు కారం చెక్ చేసుకోండి. అవసరమైతే ఈ టైంలో కలుపుకోవచ్చు. చూసారు కదా చిక్కబడింది. ఇంకైతే తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.